అరే కిందది కొట్టండి సార్.
Go live go.
కింద
ఈ లాస్ట్ కొట్ట అది ఇది ఇది
నడుస్తుంది.
Welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో మనం చూసుకున్నట్లయితే 3 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఫైనల్ డెసిషన్ అనేది సుప్రీంకోర్టు పెట్టేసింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తెలంగాణ స్పీకర్ కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గతంలో మణిపూర్ <clears throat> స్పీకర్ కు జారీ చేసిన ఉత్తర్వులే ఆధారంగా ఈ ప్రక్రియను కొనసాగించాలనుకుంది. అయితే ట్రిబ్యునల్ గా వ్యవహరించేటప్పుడు సభాపతికి రాజ్యాంగ సంరక్షణ ఉండదని కూడా స్పష్టీకరణ చేయడం జరిగింది. మరి ఫిరాయింపుల నిరోధక చట్టం అమలు తీరుపై పరిశీలించాలని పార్లమెంట్ కు సూచన చేసింది. అయితే దుష్ట సంప్రదాయాన్ని ఎదుర్కోలేకపోతే అన్నట్టుగా రాజకీయ ఫిరాయింపుల మహమ్మారిని ఎదుర్కోవడానికి 52వ సవరణ ద్వారా రాజ్యాంగంలో 10వ షెడ్యూల్ ను చేర్చారు. అయితే రాజకీయ ఫిరాయింపుల దుష్ట సంప్రదాయాన్ని ఎదుర్కోలేకపోతే అది ప్రజాస్వామ్య పునాదులను అయితే దెబ్బతీస్తుంది. అందుకే ఫిరాయింపుల నిరోధక చట్టం బిల్లు ప్రవేశపెడుతున్నట్లు అప్పట్లో పార్లమెంటును ఉద్దేశించి నాటి రాష్ట్రపతి ప్రకటించారని చెప్పి సుప్రీం ధర్మాసనం పేర్కొనడం జరిగింది. అయితే అందుకే స్పీకర్ కు కూడా అధికారం ఇచ్చారని కూడా స్పష్టం చేసింది. మరి చాలా సార్లు కోర్టులో విచారణలు పూర్తయ్యే లోపే సభ్యుల పదవీ కాలం ముగుస్తోంది. అయితే ఇలాంటి కేసుల్లో విచారణ వేగంగా పూర్తి కావాలనే ఉద్దేశంతోనే ఆ బాధ్యతను స్పీకర్ లేదా చైర్మన్లకైతే అప్పగించడం అవసరమని పార్లమెంట్ గుర్తించింది. అందుకే ఫిరాయించిన ప్రతినిధుల అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకునే అధికారాన్ని కూడా స్పీకర్ కు కట్టబెట్టింది. అయితే నాడు మణిపూర్ స్పీకర్ కు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో ఒకసారి చూద్దాం. మణిపూర్ అసెంబ్లీకి 2017లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ కి 28, భాజపాకి 21 సీట్లు రావడంతో హంగ్ ఏర్పడింది. ఆ సమయంలో టి శ్యామ్ కుమార్ అనే కాంగ్రెస్ ఎమ్మెల్యే భాజపాలో చేరి దాని ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వంలో మంత్రి అయ్యారు. అయితే పార్టీ ఫిరాయించిన శ్యామ్ కుమార్ పై అనర్హత వేటు వేయని కాంగ్రెస్ పలు పిటిషన్లు అయితే దాఖలు చేయడం జరిగింది. దీని గురించి ఒక్కసారి పేజ్ నెంబర్ 10లో చూద్దాం. అయితే దాఖలు చేసిన స్పీకర్ నిర్ణయం తీసుకోలేదు. మరి దాంతో అప్పటి మణిపూర్ కాంగ్రెస్ అధ్యక్షుడు కేశం మేఘా చంద్రసింగ్ హైకోర్టును అయితే ఆశ్రయించారు. న్యాయస్థానం స్పీకర్ కు ఆదేశాలు జారీ చేయొచ్చా లేదా అన్న అంశం సుప్రీం కోర్టులోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ముందున్నదన్న దానిపై తాము నిర్ణయం తీసుకోలేమని సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి చూడాలని హైకోర్టు అయితే పేర్కొంది. మరి ఆ తీర్పును సవాల్ చేస్తూ ఆయన సుప్రీంకోర్టులో దాఖలు చేసిన అప్పీల్ ను విచారించిన justice RF Nariman, justice Aniruddha Bose, justice V రామసుబ్రహ్మణ్యంలతో కూడిన ధర్మాసనం మణిపూర్ స్పీకర్ తన ముందున్న అనర్హత పిటిషన్లపై 4 వారాల్లోపు నిర్ణయం వెలువరించాలని 2020 జనవరి 21న తీర్పు వెలువరించింది. అయితే రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ కింద స్పీకర్ క్వాసీ జ్యుడిషియల్ అథారిటీలా వ్యవహరిస్తారు కాబట్టి అనర్హత పిటిషన్లపై తగిన సమయంలో నిర్ణయం తీసుకోవాలంటే, అయితే తగిన సమయం ఉన్నది విభిన్న పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది కాబట్టి సాధారణమైన పరిస్థితులు ఎదురైతేనే తప్ప పిటిషన్ దాఖలైన 3 నెలల్లోపు నిర్ణయం వెలువరించాలని పేర్కొంది. ఎంపీలు, ఎమ్మెల్యేల పదవీ కాలం 5 ఏళ్లు ఉంటుందని దృష్టిలో ఉంచుకొని ఈ గడువును విధిస్తున్నామని, కానీ ఇలాంటి అనర్హతకు గురైన వారు ఒక్కరోజు కూడా పదవుల్లో కొనసాగడానికి వీల్లేదని సుప్రీంకోర్టు చెప్పింది. మరి ఈ తీర్పు తర్వాత అదే ఏడాది కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ పై అనర్హత వేటు అయితే పడింది. అయితే వ్యక్తుల ఇష్టాల ప్రకారం కాళేశ్వరం పనుల నిర్మాణ పనుల్లో ఎన్నెన్నో వైఫల్యాలు, ఉన్నత స్థాయిలో ఒత్తిళ్లకు లొంగి నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు తీసుకోవడం, ఆర్థిక అవకతవకలు కూడా జరిగాయి అంటున్నారు. మరి లోపాలు ఎత్తి చూపిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక అయితే అందజేయడం జరిగింది. అదే తదుపరి కార్యాచరణ ఏంటి దిశగా ఈ విచారణ జరుగుతుంది. జస్టిస్ ఘోష్ నివేదికపై ప్రభుత్వ తదుపరి కార్యాచరణ ఏంటి అన్నది అయితే చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి వద్ద చర్చ జరిగిన తర్వాత మంత్రివర్గంలో పెట్టి చర్చించి తర్వాత శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. దీంతో పాటు బ్యారేజీల నిర్మాణంలో ఎలాంటి లోపాలు, వైఫల్యాలు జరిగాయి, ఇందుకు బాధ్యులు ఎవరు, అయితే వీటికి ఆధారాలు ఏంటి తదితర అంశాలను కమిషన్ తన నివేదికలో పేర్కొన్నందున సిఐడి లేదా మరో సంస్థకు తదుపరి దర్యాప్తు కోసం ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అయితే కలిసి మునగనియండి అంటున్నారు ట్రంప్. మరి రష్యాతో భారత్ ఏం చేసుకుందా లెక్క చేయమంటున్నారు. మరి ఇద్దరు వారి మృత ఆర్థిక వ్యవస్థలు మరింత దిగజార్చుకోనివ్వండి. ట్రంప్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు భారత్ మీద, అలాగే రష్యా మీద కూడా. ఇరాన్ చమురుతో వ్యాపారం చేస్తున్న 6 భారత్ కంపెనీలపై కూడా ఆంక్షలు విధించడం జరిగింది ట్రంప్. అయితే పాక్ తో వాణిజ్య ఒప్పందం ఏంటనేది ఒకసారి కథనం ద్వారా మనం చూసుకుందాము. అయితే భారత్ రష్యా బంధంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే విరుచుకుపడ్డారు. తనకేం సంబంధం లేదు అంటూనే శాపనార్థాలు కూడా పెట్టారు. మరి ఇద్దరు వారి మృత ఆర్థిక వ్యవస్థలు దిగజార్చుకొనియండి అని, కలిసి మునగనియండి అని కూడా వ్యాఖ్యానించారు. అయితే ఇప్పటి వరకు కూడా భారత్ తో అమెరికా సత్సంబంధాలు కొనసాగాయి. వాణిజ్య పరంగా కావచ్చు, లేకపోతే ఆర్థిక పరంగా కావచ్చు, మంచి సంబంధాలు కొనసాగాయి. కాకపోతే ట్రంప్ ఎప్పుడైతే గద్దెనెక్కాడు అమెరికాలోని. అప్పటి నుంచి కూడా భారత్ మీద ఆంక్షలు విధించడం, తద్వారా భారత్ కి సంబంధించిన కంట్రీస్ ఏమైతే ఉన్నాయో, మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద కూడా ట్రంప్ ఆంక్షలు విధించడం జరిగింది. అయితే అదే పరంగా రష్యా అలాగే భారత్ మీద కూడా ఆంక్షలు విధించడం జరిగింది. అయితే రష్యాతో భారత్ ఏం చేస్తుందన్న విషయాన్ని అసలు పట్టించుకోమని, వారిద్దరూ మునిగిపోతుంటే మాకెందుకని మిగిలిన అందరి గురించి పట్టించుకుంటామని కూడా ట్రంప్ స్పష్టం చేశారు. అయితే మనకు భారత్ స్నేహితురాలే అయినా ఆ దేశంతో స్వల్ప లావాదేవీలే ఉన్నాయి కాబట్టి ఆ దేశం సుంకాలు ప్రపంచంలోనే అత్యధికంగా ఉన్నాయి. ఉక్రెయిన్ లో దాడులు ఆపాలని ప్రపంచమంతా గొంతెత్తి అరుస్తుంటే భారత్ మాత్రం రష్యా నుంచి ఆయుధాలని, ఇంధనాన్ని కొనుగోలు చేస్తుందని ట్రంప్ అయితే వ్యాఖ్యానించారు. అయితే జాతీయ ప్రయోజనాలు కాపాడుకుంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. మరి అదేంటో చూద్దాం ఒకసారి. అమెరికా సుంకాల విషయంలో జాతీయ ప్రయోజనాలు కాపాడదామని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ లో అయితే ప్రకటించింది. అయితే వాటిపై అధ్యయనం జరుగుతోందని, అక్టోబర్ కల్లా ఒప్పందం కుదిరే అవకాశం కూడా ఉందని చెప్పి మన భారత కేంద్రం ఆలోచిస్తుంది. అయితే మరోవైపు మృత ఆర్థిక వ్యవస్థ అంటూ ట్రంప్ విమర్శించడానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సమర్థించిన ఆయన మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇది ఒక్కసారి చూద్దాం మనం. అయితే ఈ విషయం ప్రధాని, ఆర్థిక మంత్రి తప్ప అందరికీ తెలిసిన వ్యాఖ్యానించారు. మరి రాహుల్ వ్యాఖ్యలను భాజపా అయితే ప్రస్తుతం తిప్పికొట్టింది. ఆయన దేశాన్ని, ప్రజలను అవమానిస్తున్నారని కూడా ఈ విధంగా విమర్శించింది. ట్రంప్ మృత ఆర్థిక వ్యవస్థ వ్యాఖ్యలపై రష్యా మాజీ అధ్యక్షుడు, దేశ భద్రతా మండలి ఉపాధ్యక్షుడిగా ఉన్న మెద్వెదేవ్ తీవ్రంగా అయితే స్పందించారు. సోవియట్ కాలం నాటి ఆటోమేటిక్ అణ్వాయుధ సామర్థ్యాలు ఇప్పటికీ రష్యా కలిగి ఉందన్న విషయాన్ని అమెరికా అధ్యక్షుడు గుర్తుంచుకోవాలని కూడా భారత్ ని సపోర్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అయితే the walking dead చిత్రాలను గుర్తుంచుకోవాలని, అవి ఎంత ప్రమాదకరమో ఆలోచించుకోవాలని హితవు అయితే పలికారు. మరి రష్యా, ఇజ్రాయెల్, ఇరాన్ మాదిరిగా కాదని, దానికి చేసే ప్రతి హెచ్చరిక ముప్పేనని, మరి యుద్ధం వైపు అడిగానని పేర్కొన్నారు. రష్యా వార్తా సంస్థ టాస్ ప్రకారం డెడ్ హ్యాండ్ అనే పదం పాశ్చాత్య దేశాల్లో కోల్డ్ వార్ కాలంలో అయితే వాడేవారు. మరి అప్పట్లో మనం చూసుకున్నట్లయితే అన్ని నిరోధక వ్యవస్థకు అది సూచిక అని చెప్పి అనుకుంటున్నారు. మరి సోవియట్ యూనియన్ పై ఏదైనా దాడి జరిగితే ప్రతీకారంగా ఈ ఆటోమేటిక్ వ్యవస్థ తక్షణమే స్పందించేందుకు కూడా దీన్ని రూపొందించారని స్పష్టం చేశారు రష్యా ప్రధాని. అయితే భారత్ కంపెనీలపై కూడా ఆంక్షలు విధించారు. ఇరాన్ పెట్రో ఉత్పత్తులతో వ్యాపారం చేస్తున్నటువంటి 6 భారతీయ కంపెనీలతో పాటు మొత్తం 20 సంస్థలపై కూడా అమెరికా ఆంక్షలు పెట్టింది. అయితే ఆ నిధులతో ఇరాన్ ఉగ్రవాదులకు సహకారం అందిస్తోందని కూడా ఆరోపించింది. అమెరికా ఆంక్షలు విధించిన వాటిలో Bharat, United Arab Emirates, Turkey, Indonesia కంపెనీలు అలాగే ఇవన్నీ ఉన్నాయి. ఆంక్షలు పెట్టిన కంట్రీస్ లో. అయితే భారత్ కు చెందిన Kanchana Polymers, Alchemical Solutions, Ramnik Lal S Gosalia and Co, అలాగే Jupiter Dyechem Private Limited, Global Industrial Chemicals Limited, Persistent Petrochem Private Limited లపై కూడా ఆంక్షలు విధిస్తూ బుధవారం అమెరికా విదేశాంగ శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. 50 మంది వ్యక్తుల సంస్థలపై అమెరికా ఆర్థిక ఆంక్షలు విధించింది. మరి దీంతో పాటు ఇరాన్ సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీకి రాజకీయ సలహాదారైన అలీ షంకిని కుమారుడు మహమ్మద్ హుస్సేన్ షంకినికి చెందిన 50 నౌకలపై కూడా అమెరికా ఆంక్షలు విధించింది. మరి ఇవి పెట్రో ఉత్పత్తులను సరఫరా చేస్తుంటే మరి షంకిని కంపెనీలో ఎగ్జిక్యూటివ్ గా పనిచేసిన భారతీయుడు పంకజ్ నాగ్జీ భాయ్ పటేల్ పైన అమెరికా అయితే ఆంక్షలు విధించింది. అయితే ఇంకా అమెరికా ఆంక్షలు విధించిన భారతీయుల్లో జకబ్ కురియన్, అనిల్ కుమార్ పవకల్, అలాగే నారాయణన్ నాయర్ కూడా తదితరులు వీరందరూ కూడా ట్రంప్ విధించినటువంటి ఆంక్షల్లో ఉన్నారు. అయితే భారత్ కు పాక్ చమురు అమ్మచ్చు అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇది పాకిస్తాన్ తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అయితే ప్రకటించారు. అయితే దీని ద్వారా దక్షిణాసియాలో అతిపెద్ద చమురు నిల్వల దేశంలో కలిసి పనిచేయనున్నామని కూడా వెల్లడించారు. మరి ఏదో ఒక రోజు భారత్ కు పాకిస్తాన్ చమురు విక్రయించే రోజు రావచ్చని సామాజిక మాధ్యమం పోస్ట్ లో వ్యాఖ్యానించారు. అయితే పాకిస్తాన్ లో చమురు నిల్వలపై ఏ సమాచారం ఆయన వద్ద ఉందో తెలియడం లేదు. ప్రస్తుతం పశ్చిమాసియా నుంచి చమురును పాక్ అయితే దిగుమతి చేసుకుంటుంది. అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో 47,000 మంది విద్యార్థులు అయితే తగ్గారంటే ఇది ఒకసారి చూద్దాం. విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా పోర్టల్లో నమోదు చేయాలి, అయితే నమోదు చేయాల్సి ఉందన్నారు ఈ డివోలు. అయితే డివోలు రాష్ట్ర ప్రభుత్వ ప్రస్తుత విద్యా సంవత్సరం అంటే 2025-2026కి గాను పాఠశాల విద్యాశాఖ పరిధిలో బడిలో 47% 47,000 మంది విద్యార్థులు తగ్గారా? అయితే విద్యాశాఖ గణాంకాలు అదే విషయాన్ని స్పష్టం చేస్తుండటంతో ఆ శాఖ కార్యదర్శి యోగి తరానా డిఈఓలపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అయితే గత విద్యా సంవత్సరం చూసుకున్నట్లయితే 19.38 లక్షల మంది విద్యార్థులు ఉండగా ఈసారి సుమారు 18.91 లక్షల మంది ఉన్నట్లు యుడైస్ లెక్కల్లో నమోదైంది. మరి దాంతో ఎంసీహెచ్ఆర్డీలో తాజాగా జరిగిన డిఈఓల సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి మాట్లాడుతూ విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ఎన్నో చర్యలు తీసుకున్నా కూడా ఇలా ఎందుకు జరుగుతోందని ప్రశ్నించారు. మరి దాంతో పూర్తిగా విద్యార్థుల సంఖ్యను ఇంకా యుడైస్ పోర్టల్లో నమోదు చేయలేదని, భౌతికంగా విద్యార్థులు బడుల్లో పెరిగారని జీవోలు వివరణ ఇచ్చుకున్నట్లు సమాచారం. వెంటనే అప్లోడ్ చేయాలని కూడా ఆమె ఆదేశించారు. అయితే ఎందుకు తగ్గారు అంటే ఎన్ని విద్యా విధానాలు ప్రవేశపెట్టినా కూడా విద్యా విధానాల్లో ఉండేటటువంటి కార్యాచరణ చేసే వ్యక్తుల పైన ఆధారపడి ఉంటుంది, అలాగే టీచర్ల పైన ఆధారపడి ఉంటుంది, అక్కడ వాతావరణ పరిస్థితుల పైన కూడా ఈ విషయాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి అన్నమాట. ఎన్ని విద్యా విధానాలు, ఎన్ని సౌకర్యాలు ఎన్ని చేసినా గానీ ఒక్క స్టేట్ లో అంటే ఒక్క రాష్ట్రంలో ఎన్ని జిల్లాలు ఉంటాయి అన్ని జిల్లాల పాఠశాలల్లో కూడా ఈ విధంగానే అంటే ఒకే విధంగా పరిరక్షణ చర్యలు తీసుకుంటున్నారా ఏంటి అన్నది లేదు. దాని వల్ల ఏంటంటే చాలా మంది విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్స్ మానేసి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. సో అదే విధంగా కొన్ని అసంరక్షణ ఇది ఉన్నాయంటే ఒక్కొక్కటి ఏంటంటే పాఠశాలల్లో మరుగుదొడ్లు క్రమంగా లేకపోవడం, అలాగే స్కూల్లో విద్యా బోధన అనేటువంటిది సరిగ్గా లేకపోవడం, ఇన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని ఆ నీట్నెస్ లేకపోవడం, మరి భోజనాలు చేసే దగ్గర మురుగునీరు కానీ డ్రైనేజ్ కానీ ఇలాంటివన్నీ లీక్ అవడం వల్ల పిల్లలు తరచూ అనారోగ్య పాలవడం, ఇలాంటి విషయాల వల్ల కూడా తమ తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించడం మానేస్తున్నారు. అందులో భాగంగానే మరుగుదొడ్లు లేవా అంటూ కూడా యుడైసి పోర్టల్ చెప్తుంది. అయితే యుడైసి పోర్టల్ ప్రకారం రాష్ట్రంలో 3022 పాఠశాలల్లో అబ్బాయిలకు, 1032 బడుల్లో అమ్మాయిలకు శౌచాలయాలు అంటే టాయిలెట్స్ లేవని చెప్పి తెలుస్తోంది. అయితే ఇంకా 3851 చోట్ల అబ్బాయిలు, అలాగే 1647 చోట్ల అమ్మాయిల శౌచాలయాలు పనికి రాకుండా ఉన్నాయి. మరి ఈ లెక్కలపై కూడా కార్యదర్శి ప్రశ్నించడం జరిగింది. అయితే ఇలా తప్పుడు లెక్కలు ఎందుకు చూపుతున్నారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే వెంటనే స్వయంగా పాఠశాలలకు వెళ్లి సరైన వివరాలను పోర్టల్లో నమోదు చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. అయితే దోస్త్ ప్రత్యేక విడత రిజిస్ట్రేషన్ గడువు పొడిగించారు. మరి డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ ప్రత్యేక విడత ద్వారా డిగ్రీ కోర్సులో చేరేందుకు రిజిస్ట్రేషన్ గడువు గురువారంతో ముగియగా దాన్ని ఆగస్టు 2వ తేదీ వరకు పొడిగించినట్లు కన్వీనర్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి తెలిపారు. మరి వెబ్ ఆప్షన్లకి సంబంధించి ఈ నెల 3వ తేదీ వరకు ఇచ్చుకోవచ్చని 6 సీట్లను కేటాయిస్తామని అయితే ఒక ప్రకటనలో తెలిపారు. అయితే తెలుగు వర్సిటీకి కూడా ఇంజనీరింగ్ కళాశాలలో మంజూరు చేయడం జరిగింది. మరి ఇది ఈనాడు పేపర్ లో ఉండేటటువంటి ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు ఆంధ్రజ్యోతికి వెళ్దాం.
అది తెల్ల పేపర్ వచ్చింది,
బ్లాక్
ఇది బ్లాక్ పేపర్ వచ్చింది.
షకీల్. అయితే ఎమ్మెల్యేల అనర్హతపై 3 నెలల్లో తేల్చండి అంటున్నారు. పిటిషన్లపై ఏండ్ల తరబడి విచారణ సాగడం అర్ధరహితం అంటున్నారు. అలాగే చర్యలు తీసుకోకపోవడం ప్రజాస్వామ్య విరుద్ధం. తెలంగాణ స్పీకర్ కు సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేసింది. ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ రెడ్ అనే సూక్తి ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కూడా సుప్రీంకోర్టు వీళ్ళకి మొట్టికాయలు అయితే వేసింది. మరి ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేల పొడిగింపు అడగొద్దని తీర్పులో కూడా క్లారిటీ ఇచ్చింది. అయితే అనర్హతపై పార్లమెంట్ లో సమీక్షించాల్సిన అవసరం ఉందని కూడా వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే ఈ అనర్హత వేటు అనేటువంటి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పర్మిషన్ లేకుండా జంప్ అవడం, ఏ పార్టీ అయితే ఖర్చు పెడుతుందో అంటే ఏ పార్టీ అయితే లీడ్ లో ఉందో ఆ పార్టీ ఈ ప్రతిపక్ష పార్టీల వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు భయపడి వీళ్ళందరూ కూడా ఈ పార్టీకి మారిపోతున్నారు. మారిపోవడం దృష్ట్యా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కోర్టులో తేల్చుకుందామని చెప్పి వీళ్ళకి ఇది అనర్హత వేటు అని చెప్పేసి కోర్టులో వేయడం జరిగింది. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఒక చర్య. సో దీనికి సంబంధించి ఏంటంటే దీనికి సంబంధించిన కేసులన్నీ కూడా ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి జరుగుతుండటంతో సుప్రీంకోర్టు ఒక నిర్ణయానికి వచ్చింది. ఏదైనా అనర్హత వేటు పడింది అంటే దాన్ని 3 నెలలు తెలుసుకోవాలని చెప్పేసి అని అంటుంది. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై 3 నెలల్లో నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ స్పీకర్ కు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యే అనర్హతపై గురువారం తీర్పు వెల్లడించింది. ఫిరాయింపులకు పాల్పడిన వారిలో ఏ ఒక్క ఎమ్మెల్యే పొడిగింపు ఆగకూడదని సిజేఐ జస్టిస్ గవాయ్ నేతృత్వంలో ద్విసభ్య ధర్మాసనం అయితే ప్రస్తుతం స్పష్టం చేసింది. అయితే వారిపై స్పీకర్ చర్యలు తీసుకోకపోవడం ప్రజాస్వామ్య విరుద్ధమని పేర్కొంది. అయితే ఏదైతే అనర్హత వేటు పడిందో అది స్పీకర్ వరకు వెళ్తుంది కాబట్టి స్పీకర్ దాన్ని ఆమోదిస్తారు కాబట్టి ఆ విధంగా స్పీకర్ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి. అలా చర్యలు తీసుకోకపోతే స్పీకర్ పై కూడా వేటు పడుతుందని చెప్పి ఇండైరెక్ట్ గా మాట్లాడడం జరిగింది సుప్రీంకోర్టు. అయితే అనర్హత పిటిషన్లు ఏండ్ల తరబడి విచారణ సాగడం అర్ధరహితమని కూడా వ్యాఖ్యానించింది. అయితే బీఆర్ఎస్ పార్టీ బీ ఫామ్ పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలను అనర్హులుగా గుర్తించాలని కూడా సుప్రీంకోర్టు గతంలో BRS working president KTR, MLA Padi Kaushik Reddy, BJP MLA Eleti Maheshwar Reddy petition అయితే ప్రస్తుతం దాఖలు చేశారు. అయితే వీటన్నింటినీ ఒకే పిటిషన్ గా పరిగణించి విచారణ జరిపిన ధర్మాసనం వాదనలు పరిశీలించి గురువారం తుది తీర్పు అయితే వెల్లడించింది. అయితే పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై కూడా అనర్హత వేటు తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. అయితే రేపు రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు వేస్తున్నారు. మరి అయితే వారణాసిలో రిలీజ్ చేయనున్నారు ప్రధాని మోదీ. 9.7 కోట్ల రూపాయలను ఖాతాల్లో 20,500 కోట్ల రూపాయలు జమ చేయనుంది. అయితే రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ డబ్బులు రేపు జమ కానున్నాయి. వారణాసిలో ప్రధాని మోదీ వీటిని రిలీజ్ చేయనున్నారు. దీనివల్ల 9.7 కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. ఇండియా రష్యాది డెడ్ ఎకానమీ ఆల్రెడీ మనం ముందు పేజీలో చూసుకున్నాం కదా. గులాబీలో గుబులు కలవరపెడుతున్న కాళేశ్వరం నివేదికలు, గొర్రెల స్కామ్, ఫామ్ హౌస్ లో కీలక నేతలతో అధినేత కేసీఆర్ నిత్యం భేటీ. భయపడం అంటూనే ఎప్పటికప్పుడు సమావేశాలు కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డిలతో డిస్కషన్ చేస్తున్నారు. మరి ఎమ్మెల్యేలపై అనర్హత, స్పీకర్ కి అప్పచెప్పడంపై అసంతృప్తి, బనకచర్లపై ఉద్యమం చేస్తామంటూ ముందుకు పడిన అడుగు. మరి బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్టీ స్టైఫండ్ పై నో క్లారిటీ. ఫామ్ హౌస్ లో కేసీఆర్ సమావేశం. ఈ సమావేశంలో కేటీఆర్, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. మరి అయితే ఫామ్ హౌస్ లో ఎటువంటి విషయాలపైన, ఎటువంటి వాటిపైన వారు చర్చించారన్నది తెలియాల్సి ఉంది. అయితే ఎక్కువగా అంటే విశ్వసనీయ వర్గాల ప్రకారం మనం ఎమ్మెల్యేల అనర్హత, స్పీకర్ పై అప్పచెప్పడం, అసంతృప్తి వ్యక్తం చేయడం, ఇలాంటి వాటి అన్నిటి మీద కూడా మాట్లాడడం, అలాగే కాళేశ్వరంకి సంబంధించి నివేదిక అయితే గొర్రెల స్కామ్ ఏదైతే ఉందో వాటన్నింటి మీద కూడా వీళ్ళు చర్చ పెట్టుకున్నారా ఏంటనేది తెలియాల్సి ఉంది. అయితే దిశ టీవీకి అయితే నోటీసులంట. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో భాగంగా జారీ చేసిన సిట్ గతంలో దిశ టీవీతో ఆర్ఎస్పీ కామెంట్స్, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయంటూ వ్యాఖ్యలు, ఆ వీడియో ఫుటేజ్ అందించాలని కోరిన పోలీసులు. ఎన్డీఏకు పన్నీర్ సెల్వం గుడ్ బై చెప్పారు. కూటమిని వీడుతున్నట్టు ప్రకటన చేశాడు. మార్నింగ్ వాక్ లో సీఎం స్టాలిన్ ను కలిశారు. కలిసిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటారు. స్మార్ట్ సిటీ మిషన్ లో వరంగల్, కరీంనగర్ కు నో ఛాన్స్ అంట. గడువు ముగిసినందున ఆ నగరాలు చేర్చలేం. లోక్సభలో కేంద్ర మంత్రి టోఖన్ సాహు స్పష్టీకరణ చేశారు. ముగిసిన ఈడీ సోదాలు, గొర్రెల స్కామ్ కేసులో కళ్యాణ్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. అయితే కీలక పత్రాలు, నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. తెలిసే తప్పు చేశామంటున్నారు. సరోగసి చేయకపోయినా చేసినట్టు పలువురు నమ్మించానని చెప్పి ఏదైతే గత కొద్ది రోజుల నుంచి సృష్టి ఏదైతే ఉందో ఆ డాక్టర్ నమ్రత ఆ చివరికి తమ తప్పులు ఒప్పుకుంది. అయితే సరోగసి చేయకపోయినా చేసినట్టు పలువురిని నమ్మించానని ఆమె ఒప్పుకుంది. అంగీకరించిన సృష్టి డాక్టర్ నమ్రత రాజస్థాన్ దంపతులు సరోగసి పేరుతో మోసం చేశారు. అలాగే విషయం బయటపడటంతో వారికి బెదిరింపు, ఐవీఎఫ్ కోసం వచ్చిన వారిని డబ్బుల కోసం సరోగసి వైపు మళ్లింపు. అయితే పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో విస్తుపోయే విషయాలు. 5 రోజుల కస్టడీకి సికింద్రాబాద్ సివిల్ కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే పుప్పాలగూడ భూములపై విచారణ జరపాలంటున్నారు. ఐఏఎస్ అరవింద్ తో పాటు శివబాలకృష్ణను విచారించమంటున్నారు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి కుమారుడు ఆర్యన్ రెడ్డిని సైతం సెప్టెంబర్ 28లోగా నివేదిక ఇవ్వండి. హెచ్ఎండిఏ మెట్రోపాలిటన్ కమిషనర్ కు లోకాయుక్త ఆదేశాలు. మెడిసిన్ లోకి తల్లి కూతుళ్ళు, నీట్ పరీక్షలు ఎదురుకి ర్యాంక్, కూతురు స్ఫూర్తితో చదవాలంటున్న తల్లి. సో ఇది దిశ. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. దన్కాడ్ మాటలు వింటే మీకే తెలుస్తుంది అంటున్నారు. మరి సుప్రీం 3 నెలల గడువుపై స్పీకర్ గడ్డం ప్రసాద్ వ్యాఖ్యలు, న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పి వెల్లడి. అయితే సత్యం ధర్మం గెలిచిందని కేటీఆర్ అంటున్నారు. మరి దేని గురించి సత్యం ధర్మం గెలిచిందని కేటీఆర్ అంటున్నారు ఒకసారి చూద్దాం. సుప్రీం తీర్పును గౌరవించి ఫిరాయింపుల ఎమ్మెల్యేలపై స్పీకర్ వేటు వేయాలి. రాజ్యాంగం పట్టుకుని నీతులు చెప్పే రాహుల్ మాటకి కట్టుబడి ఉండాలి. 10 చోట్ల ఉప ఎన్నికలు ఖాయమని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నారు.
ధర్మస్థలిలో దయ్యాలంట వందల మందిని మాయం చేసిన నిశ్శబ్దం. నేత్రావతి ఒడ్డున లాడ్జీల్లో అడవుల్లో శవాలు, తవ్వకాల్లో బయటపడిన అవశేషాలు. 3 రోజులుగా సిట్ ఆధ్వర్యంలో తవ్వకాలు. జూలై 3న మాజీ పారిశుధ్య కార్మికుడి పోలీసులకు ఫిర్యాదు. దేశాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఆ ఫిర్యాదు ధర్మస్థల దర్యాప్తులో కీలక ముందడుగు వేస్తుంది. అయితే ఏదైతే మనం చూసుకున్నామో ధర్మస్థలి శ్రీ మంజునాథేశ్వర స్వామి వారు కొలువై ఉన్నటువంటి అక్కడ నేత్ర నది ఒడ్డున చాలా మంది అమ్మాయిలు, మరి ఇది ఎప్పటి నుంచి 1994 నుంచి 2004 వరకు కూడా ఈ హత్యాకాండలు అనేటువంటి వెలుగు చూసింది. అక్కడ ఎవరైతే పారిశుధ్య కార్మికుడు పనిచేస్తున్నాడో ఆయన సహాయంతో చాలా మంది అమ్మాయిని, అలాగే విద్యార్థులు అంటే ఏజ్ లిమిట్, ఏజ్ తో సంబంధం లేకుండా అందరినీ కూడా మరి వివిధ కారణాల ద్వారా వివిధ రకాలుగా హింసించి చిత్రహింసలు చేసి అక్కడ నది ఒడ్డున పూర్తి చేయడం, అలాంటి అందులో ఒక స్కూల్ పాప కూడా ఉందని చెప్పి తెలవడం జరిగింది. మరి అది ఆ దర్యాప్తు ఏదైతే ఉందో అది ఇంకొంచెం ముందడుగు వేసింది. దాంతో ఏంటంటే వందల మందిని మాయం చేసిన ఆ నిశ్శబ్ద నేత్రావతి ఒడ్డున లాడ్జీలు, అడవుల్లో ఎక్కడ పడితే అక్కడ శవాల గుట్టలు కనిపిస్తున్నాయి, తవ్వకాల్లో అవశేషాలు బయటపడుతున్నాయి. అయితే 3 రోజులుగా సిట్ ఆధ్వర్యంలో అయితే తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే జూలై 3న మాజీ పారిశుధ్య కార్మికుడు పోలీసులకి జూలై 3న అక్కడ ఉండేటటువంటి ఎవరైతే ఆయన హెల్ప్ తీసుకొని ఈ విషయాలన్నీ చేశాడో అవన్నీ కూడా పోలీసులకి వివరించడం జరిగింది. ఆయన 2004లో 1994 నుంచి 2004 వరకు జరిగిన ఘటనలో ఆయన కూడా పాల్గొనడం జరిగింది. మరి 2004 నుంచి ఆయన ఎవరైతే మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ బెదిరింపులకు ఆయన పారిపోవడం జరిగింది. పారిపోయి మరి ఇప్పుడెందుకు ఈ విషయాన్ని బయటికి తీసుకొచ్చారని అంటే అది పశ్చాత్తాపం పడుతున్నాను, ఆ దిశగా బాధితులకు న్యాయం జరగాలి అన్న దిశగా నేను ఇప్పుడు వచ్చి చెప్తున్నానని చెప్పి అప్పుడే పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఆ దిశగా దేశాన్ని కుదిపేసినటువంటి ధర్మస్థల ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దానికి దేశం ఉలిక్కి పడేలా చేసిన ఆ ఫిర్యాదుకి మరి ఇప్పటి వరకు కూడా సిట్ తవ్వకాలు జరుపుతూనే ఉంది. దేశ ప్రయోజనాలపై రాజీ పడేది లేదు, ట్రంప్ వాణిజ్య సుంకాలపై పీయూష్ గోయల్ లోక్సభలో ప్రకటించిన కేంద్ర మంత్రి. ప్రజాహిత పాదయాత్ర అంట పరిగి నుంచి ప్రారంభమైన యాత్ర పాల్గొన్న పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి, తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్, IT మంత్రి శ్రీధర్ బాబు, తరలివచ్చిన కార్యకర్తలు, నాయకులు బీసీ రిజర్వేషన్ల అంశంలో కేంద్రం మోసం చేసిందంటూ పరిగి నుంచి ఢిల్లీకి పాదయాత్ర, చలో ఢిల్లీ అంటూ పాదయాత్ర ప్రారంభమైంది. దీంట్లో ముఖ్యంగా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి, అలాగే తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్, IT మంత్రి శ్రీధర్ బాబు పాల్గొనడం జరిగింది. అయితే నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. Justice Gadi Praveen Kumar, justice Ramakrishna Reddy, justice Suddala Chalapathirao, justice Ghouse Meera Mohiuddin ప్రమాణ స్వీకారం చేశారు. హైకోర్టులో నలుగురు కొత్త జడ్జీలు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణం చేయించారు సీజే జస్టిస్ ఆపరేషన్ కుమార్ సింగ్. హాజరైన పలువురు న్యాయమూర్తులు, లాయర్లు.
అయితే సీల్డ్ కవర్ లో నివేదికను ఇవ్వడం జరిగింది. Justice PC Ghosh commission report సమర్పణ. 15 నెలల పాటు విచారించిన కమిషన్ కేసీఆర్, ఈటెల, హరీష్ తదితరుల విచారణ 115 మంది విచారించి నివేదిక అందించింది కమిషన్. అయితే నల్గొండ తహసీల్దార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ దందా కొనసాగుతుంది. కోర్టు కేవియట్ పిటిషన్ పట్టించుకొని తహసీల్దారు, కలెక్టర్, ఆర్డీఓ ఉత్తర్వులు కూడా విలువలేని కాగితాల. అయితే కోర్టులంటే గౌరవం లేదు, పై అధికారులని భయం లేదు, ప్రజల విజ్ఞప్తులకు విలువ లేదు, వృద్ధ మహిళ మొరవింటే మానవత్వమే లేదా. అంటే ఏదైతే నల్గొండ తహసీల్దార్ కార్యాలయం రిజిస్ట్రేషన్ దందా, అయితే ఎన్ని కోట్లు ఎన్ని పిటిషన్లు వేసినా అధికారులు ఎంత బెదిరించినా కానీ ఆ దందా కొనసాగుతూనే ఉంది. అయితే 5 రోజుల కస్టడీ అంటే సరోగసి పేరుతో సృష్టి మోసాలు, రిమాండ్ రిపోర్ట్లు వెల్లడించిన పోలీసులు. అయితే వరిటెక్స్ వర్మ వెంచర్ తస్మాత్ జాగ్రత్త. మంకాల్ విలేజ్ వరిటెక్స్ డిస్ట్రిక్ట్ వెంచర్ లో అక్రమంగా చేసిన ఫ్లాట్లు ప్రభుత్వం అసైన్ సీలింగ్ భూములను నమ్మి సొమ్ము. అయితే వర్మ వేసిన ఎంగిలి మెతుకులుగా ఆశపడిన కొందరు అధికారులు, అక్రమంగా అనుమతులు ఇచ్చిన రేరా హెచ్ఎండిఏ అధికారులు అనుమతి లేకుండా ఎన్ఆర్ఐ భూమిలో 150 ఫీట్ల రోడ్డు చెరువులు సైతం వదలకుండా కబ్జా చేసిన వరిటెక్స్ ఇరిగేషన్ అధికారులు కేసు నమోదు చేసిన ఆగని కబ్జా పర్వం. ఎకరానికి 5 లక్షలు, 10 లక్షలు 10 లక్షలు పేద రైతులకి ఇచ్చి తెల్ల కాగితాలపై సంతకాలు పెట్టించుకున్న దుర్మార్గం. పీఓటీ చట్టానికి దర్జాగా తూట్లు పొడిచిన వరిటెక్స్ సంస్థ. సో చూసారు కదండి, ఇది వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణలు. రేపు మళ్ళీ ఇదే కార్యక్రమంలో పాల్గొందాం. ఇదే కార్యక్రమంలో అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి.